Hello viewers, welcome back to Kala's Vlogs. ముందుగా అందరికీ రాఖీ శుభాకాంక్షలు అండి. సో ఈ రాఖీకి ఇంట్లోనే ఎంతో సింపుల్గా వెరైటీగా స్వీట్స్ అండి, స్వీట్ ఐటమ్స్ రెండు చూపించబోతున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇవి తప్పకుండా ట్రై చేయండి. సో చూసారుగా, ముందుగా అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే బిస్కెట్స్ అండి. చాక్లెట్ ఫ్లేవర్ ఉన్న బిస్కెట్స్ని తీసుకొని నేను వాటిని ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. వీటిని మిక్సింగ్ ప్లేట్లోకి తీసుకొని చూసారుగా ఇలా ప్లేట్లో వేసుకుందాము. సో ఇది కొద్దిగా వచ్చింది. వేరే బిస్కెట్ ప్యాకెట్ కూడా తీసుకొని వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని వాటిని కూడా ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. సో వీటిని కూడా ఇందాక మిక్సింగ్ ప్లేట్లో ఉంది కదండి, ఆ మిక్సింగ్ ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. సో చూసారుగా చక్కగా పౌడర్ అయింది కదండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి కొద్దిగా ఒక 3 టేబుల్ స్పూన్లు షుగర్ తీసుకొని వాటిని కూడా మెత్తగా పొడి చేసుకోవాలండి. సో చూసారుగా ఇలా పొడి చేసుకున్న తర్వాత వాటిని కూడా ఈ బిస్కెట్ పౌడర్లోకి తీసుకోవాలి. అలాగే కాస్త యాలకుల పొడి వేసుకోవాలండి. వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలండి. మాకు ఇక్కడ ఒక స్పూన్ పాలు సరిపోయిందండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి. తర్వాత ఇందులో ఏంటంటే హాఫ్ బౌల్ ఏంటంటే మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని పాలను యాడ్ చేసుకుంటూ, మాకు ఇక్కడ ఫస్ట్ ఒక స్పూన్ అండి, తర్వాత ఇంకొక స్పూన్ పట్టింది అంతే. చూసారుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిపేసుకోవాలి, చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో ఒక బౌల్ పాల పొడి, అలాగే ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదండి, అది ఒక 4 స్పూన్లు వేసుకున్నాము. అలాగే కాస్త యాలకుల పొడి, 1 టేబుల్ స్పూన్ పంచదార వేసుకొని ఫైన్ పౌడర్లో ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసుకుంటే మంచిగా పౌడర్ అయిపోతుంది. ఆ తర్వాత జీడిపప్పు వేసుకోవాలండి. జీడిపప్పు వేసుకొని కొంచెం కచ్చపచ్చగా పొడి చేసుకోవాలి. అది కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా పాలను యాడ్ చేసుకుంటూ ఈ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. దీనికి కూడా ఎక్కువ పాలు అనేది పడవండి, ఒక్క టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. మనకు చక్కగా ఈ కన్సిస్టెన్సీ అనేది వస్తుందండి. కాబట్టి ఎక్కువ పాలని వేసేసుకోకూడదు. సో చూసారుగా ఇలా వేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకోవాలి, పాలిథిన్ కవర్ తీసుకొని దానికి కొంచెం గీ అప్లై చేసుకున్నామండి. గీ అప్లై చేసుకున్న తర్వాత ఈ ఫస్ట్ మనం బిస్కెట్స్ది ఉంది కదండి, అది కూడా పెట్టేసుకొని ఈ విధంగా. తర్వాత ఇప్పుడు మిల్క్ పౌడర్ది కూడా ఆ మిక్సర్ కూడా పెట్టేసుకొని పైన పెట్టుకోవాలి. కొంచెం ఇది డెలికేట్గా ఉంటుందండి, అది కొంచెం ఏంటంటే స్పూన్తో చక్కగా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు మనం రోల్ చేసుకోవాలండి. సో చూసారుగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసుకోవాలి. చక్కగా రోల్ అయిపోతుందండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు ఉంచాలండి. కొంచెం ఆరుతుంది. 5 to 10 minutes అయితే సరిపోతుంది. మ్యాక్సిమం 5 మినిట్స్ అయితే సరిపోతుందండి. అలా 5 మినిట్స్ ఉంచుకున్న తర్వాత మనం తీసుకోవాలి. కొంచెం ఇలా గట్టి పడుతుంది, కాకపోతే ఇది చాలా డెలికేట్గా ఉంటుందండి. సో వీటిని ఏంటంటే ఇలా కట్ చేసుకోవాలి. సో చూసారుగా చక్కగా, సో చూసారుగా ఇలా చాక్లెట్ కలర్ అనేది మనకి బయట ఎలా వచ్చింది కదండి. బయట వచ్చి లోపల క్రీమ్ లాగా మనకి వైట్ అనేది వచ్చింది. సో చక్కగా ఇలా పెట్టేసుకుంటే మనకి ఇలా వస్తుందండి చక్కగా. ఈ విధంగానే మొత్తం చేసేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక్కొక్క పీస్ని తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం షేప్ వచ్చేంత వరకు ఇలా పాముకోవాలండి. సో మనకి చక్కగా మధ్య మధ్యలో ఏంటంటే మనకి మధ్యలో ఏంటంటే ఈ వైట్ ఫ్లేవర్ అనేది వస్తుందండి. బయటది మనకి చాక్లెట్ ఫ్లేవర్లా వస్తుంది. చక్కగా మనకి ఇంట్లోనే ఎంతో టేస్టీగా వెరైటీగా ఈ బిస్కెట్స్తో, మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ బిస్కెట్స్తో చక్కగా మనకైతే స్వీట్ అనేది రెడీ అయింది కదండి. సో తప్పకుండా ఈ స్వీట్ని అయితే మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో చూసారుగా ఇప్పుడు మనకి చక్కగా ఈ విధంగా మొత్తం ఈ స్వీట్ అనేది రెడీ అయింది. వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా మనకి చాక్లెట్స్ రెడీ అయ్యాయి కదండి. ఇప్పుడు నెక్స్ట్ స్వీట్లోకి వెళ్ళిపోదాము. సో ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ విజిట్ చేసి వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుందాము. దాంట్లో ఖర్జూరం అండి, ఖర్జూరంని కొద్దిగా యాడ్ చేసుకొని అలాగే అందులో జీడిపప్పుని కూడా యాడ్ చేసుకొని వీటిని ఏంటంటే ఫైన్ మెత్తగా పొడి ఇలా పొడి చేసుకోవాలండి. సో వీటిని ఏంటంటే ఇప్పుడు ఒక మిక్సింగ్ ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో ఒక కప్పు పాల పొడి, మిల్క్ పౌడర్ని, అలాగే కొబ్బరి అండి, ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా, అది ఒక 3 స్పూన్లు వేసుకున్నాము. అలాగే కొద్దిగా యాలకుల పొడి అండి, అది కూడా వేసుకొని ఒకసారి బాగా ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టేసుకోవాలండి. ఫైన్ పౌడర్ ప్రిపేర్ అయిపోతుంది. సో ఇప్పుడు చూసారుగా చక్కగా పొడి అయింది కదండి. వీటిని ఒక మిక్సింగ్ ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. ఇలా మిక్సింగ్ ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో ఒక 4 టేబుల్ స్పూన్లు పంచదార షుగర్ని యాడ్ చేసుకొని వాటిని ఏంటంటే మెత్తగా పొడి చేసుకోవాలండి. సో మనకి షుగర్ అనేది కొంచెం ఇలా బాగా ఫైన్ పౌడర్లా అయిపోవాలి. అలా పౌడర్ చేసుకున్న తర్వాత వీటిని కూడా మిక్సింగ్ ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పాలనండి, మేము ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేసాము. ఎక్కువ పాలు ఒకేసారి యాడ్ చేసుకోకూడదు. సో ఏంటంటే ఇందులో షుగర్ యాడ్ చేసాం కాబట్టి ఇది పలచన అవుతూ ఉంటుంది. సో 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలిపేసుకోవాలండి. సో చూసారుగా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలండి. చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. సో చూసారుగా, ఈ విధంగా ఇలా ఈ సైజులో బాల్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో తప్పకుండా ఈ రెండు రెసిపీలను అయితే మీ ఇంట్లో ట్రై చేయండి ఈ రక్షాబంధన్కి. సో బయట ఎప్పుడు కొనుక్కోకుండా సో చక్కగా ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో చూసారుగా, ఇలా బాల్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ఇవి డేట్స్ అలాగే జీడిపప్పుని మనం పేస్ట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా ఇలా కొంచెం ఫస్ట్ అయితే ఎంత బాల్ అయితే ప్రిపేర్ చేసుకున్నామో దానికి కొంచెం చిన్న సైజులో బాల్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ప్రిపేర్ చేసుకొని ఇలా బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఏంటంటే ఈ ఫస్ట్ వైట్ది ఉంది కదండి, దాన్ని ఈ విధంగా కొంచెం ఫ్లాట్గా పెట్టేసుకొని దాంట్లో ఈ డేట్స్ ఇది ఉంది కదండి, ఆ బాల్ని పెట్టేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కొంచెం సిలిండ్రికల్ షేప్లోకి అడ్జస్ట్ చేసుకోవాలండి. షేప్ అనేది చూసారుగా, వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు షేప్ అనేది ప్రిపేర్ చేసుకుంటే చక్కగా సిలిండ్రికల్ షేప్ అనేది వచ్చేస్తుందండి. సో చక్కగా ఈ విధంగా మనకి షేప్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ విధంగానే మిగతా వాటన్నిటిని కూడా పెట్టేసుకోవాలండి.
సో ఈ విధంగానే మొత్తం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న షేప్ వచ్చేలాగా చక్కగా మనకి ప్రిపేర్ చేసుకోవాలండి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్న తర్వాత వీటిని కిస్మిస్తో గార్నిష్ చేసుకోవాలండి. సో చూసారుగా ఎంతో టేస్టీ టేస్టీగా మనకైతే ఈ స్వీట్ ఐటమ్ అయితే మనకి రెడీ అయింది కదండి. సో మధ్యకైతే కట్ చేస్తున్నాము. చక్కగా మనకి బయట మనం ఈ మిల్క్ పౌడర్ అలాగే కొబ్బరి పొడి యాడ్ చేసాం కదండి. సో లోపల మనం డేట్స్ అలాగే జీడిపప్పు యాడ్ చేయడం వల్ల సో చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో తప్పకుండా ఈ రక్షాబంధన్కి రెండు రకాల స్వీట్ ఐటమ్స్ని మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thank you for watching.